కరీంనగర్ జిల్లాలోని రామడుగు అనే ప్రాంతంలో మామిడి నరేష్, వెంకటేష్ అనే అన్నదమ్ములు ఉన్నారు. నరేష్ అప్పుల పాలయ్యాడు. దాదాపు కోటి యాభై లక్షల వరకు అప్పయింది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టి నష్టపోయాడు. నరేష్కి రెండు టిప్పర్ లారీలు ఉన్నాయి. ఆ లారీల ఈఎంఐ కట్టడానికి కూడా డబ్బులు లేక రాకేష్ అనే వ్యక్తి దగ్గర పదమూడు లక్షలు అప్పు చేశాడు. ఆ అప్పు తీర్చమని రాకేష్ ఒత్తిడి చేయడంతో నరేష్ ఒక ప్లాన్ వేశాడు. ఇతని అన్న వెంకటేష్కి మతి స్థిమితం సరిగ్గా ఉండదు. వెంకటేష్కి ఇన్సూరెన్స్ భారీ మొత్తంలో చేయించి అతన్ని హత్య చేసి ప్రమాదంగా చిత్రీకరించి ఆ ఇన్సూరెన్స్ డబ్బులు తీసుకోవాలి అనేది నరేష్ ప్లాన్. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో వెంకటేష్కి తొమ్మిది ఇన్సూరెన్స్ పాలసీలు చేయించాడు. వాటి విలువ నాలుగు కోట్ల పదిహేను లక్షలు. రెండు నెలల తర్వాత అంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో తనకు అప్పు ఇచ్చిన రాకేష్ అనే వ్యక్తితో చేతులు కలిపి అన్న వెంకటేష్ హత్యకు ప్రణాళిక రెడీ చేశాడు. నరేష్ టిప్పర్కి ప్రదీప్ అనే వ్యక్తి డ్రైవర్గా ఉన్నాడు. ఇతను కూడా హత్యలో భాగం పంచుకున్నాడు. టిప్పర్ టైర్ మార్చేందుకు టైర్ దగ్గర జాకీ పెట్టేందుకు వెంకటేష్ని టిప్పర్ కిందికి పంపించారు. వెంకటేష్ టైర్ దగ్గర ఉండగానే డ్రైవర్ ప్రదీప్ వెంకటేష్ పైనుండి లారీని పోనిచ్చి వెంకటేష్ని చంపేశాడు. మొత్తానికి ప్రమాదవశాత్తు వెంకటేష్ చనిపోయాడని క్రియేట్ చేసి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసేందుకు ఆఫీసుకు వెళ్ళగా వీళ్ళు ఇన్సూరెన్స్ తీసుకొని రెండు నెలలు కూడా కాలేదు, అప్పుడే ఆ వ్యక్తి ఎలా చనిపోయాడని వాళ్ళకి అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు నరేష్ని అదుపులోకి తీసుకొని వారి స్టైల్లో విచారించేసరికి నిజం ఒప్పుకోగా నరేష్ని, రాకేష్ని, డ్రైవర్ ప్రదీప్ని అరెస్టు చేసి రిమాండ్కి తరలించారు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్.